గం గణాధిపతియే నమః. ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజుని వీడియో చేయగలనో లేదో అని అనుకున్నాను, కానీ ఆ అమ్మ కృపకటాక్షాల వల్ల చేస్తున్నాను. వాస్తుశాస్త్రరీత్యా వివిధ యంత్రాల్లో ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంటుంది, ఇవ్వడం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. వారు ఆర్థిక అభివృద్ధి గురించి కానీ, సమస్యల నుంచి బయటపడడానికి ఇట్లాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. అసలు మత్స్యంత్రం ఉన్నది 5x5 చతురస్రాకారంగా కానీ వృత్తాకారంలో గీసి ఆ మధ్య కోణాల్లో గీసి ఆ ఇద్దరు కోణాలని ఎంతో బీజాక్షరాలు లిఖించి జపమాచరించి ఆ యంత్రమును శుభముహూర్తాన్ని గృహంలో స్థాపించుకోవాలి. దీనివలన ఆయురారోగ్య ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయని మధువాస్తు అనే గ్రంథం నందు చెప్పబడింది. అసలు ఈ యంత్రాలు ఏ దోషాలకి ఏ దిక్కును స్థాపించాలి, ఏ దోషాలకి ఏ దిక్కున స్థాపించాలి అన్న దాని గురించి మనం ఆలోచిస్తే, పశు సమృద్ధి కలిగి ఉన్నాను, పాడి సరిగ్గా ఇవ్వకపోతే తూర్పు భాగమునందు అంటే తూర్పు దిశ యందు అధికారులు అనుగ్రహం కలగనిచో ఆగ్నేయ దిశ యందు ఎప్పుడూ కూడా గృహాల్లో అనారోగ్యంగా అంటే వ్యాధిగ్రస్తంతో ఉన్నప్పుడు దక్షిణ భాగం నందు నిరంతరం రుణబాధలు కలిగితే కనుక నైరుతి దిశ యందు ఆ గృహమునందు బాలారిష్టాల దోషాలతో బిడ్డలు గతించుచున్నచో పడమర దిక్కున ఇరుగు పొరుగు వారితో నిరంతరం తగాదాలు ఉన్నచో వాయువ్య భాగంలోను సంపదలు కలిగి ద్రవ్యం నిలబడదు. అటువంటి వారు ఉత్తర భాగంలోను పక్కన ఉన్న వారితో కలహాలు ఏర్పడుతున్నప్పుడు ఈశాన్య భాగమునందు ఇంటినున్న వారితో నిత్యం కలహాలు ఏర్పడుతున్నప్పుడు గృహం మధ్యలో భాగంలో కానీ స్థాపించడం మంచిది. ఏ ఏ దోషాలకి ఏ ఏ యంత్రాలు తత్ఫలితాలు ఇస్తాయి? శంకుస్థాపన లేకుండా కట్టిన గృహాలకు ఆ రామ శ్రీనివాసరావు గారు నమస్కారం అండి, జై శ్రీరామ్. శంకుస్థాపన లేకుండా కట్టిన గృహాలకు, పాతబడిపోయిన గృహాలకు, అంటే 60 సంవత్సరాలు దాటిన గృహాలకు మొదలగు వాటికి వీధి శూలలు అంటే గోడ శూలలు, వేద దోషాలు, ద్వారశూలలకు, వెన్ను శూలలకు కూడా దేవాలయాలు, ధ్వజస్తంభాలు, గోపుర శూలలు, వృక్ష నీడలకు, శిఖర దోషాలకు, వర్గ దోషాలకు మత్స్యంత్రం అన్నది సమస్త దోషాలు తొలగి సర్వ అభిష్టాలు సిద్ధించడానికి, ఇంద్రయంత్రం అన్నది సర్వ శుభాలు కలగడానికి, గృహమునందు కళ్యాణాది శుభకార్యాలు జరగడానికి, బ్రహ్మయంత్రం అంటే ఆర్థిక లాభం, సుఖం, ఆయుర్దాయం మొదలగు శుభ ఫలితాలు కలిగించడానికి మనం స్థాపించుకోవాలి. అంటే అసలు ఈ సమస్యలు ఎందుకు వస్తాయి అంటే ఆర్థిక సమస్యలు కానీ, నష్టాలు, ఆస్తులకు సంబంధించిన కష్ట నష్టాలకు కారణమైన దోషాలు ఆ గృహానికి 9 సంవత్సరాల వరకు బాధిస్తూ ఉంటాయి. తర్వాత బాధించవు. అన్ని విధాల కీడు కలిగించే దోషాల ప్రభావం 8 సంవత్సరాల వరకు ఉంటుంది, తర్వాత బాధించదు. గృహ యజమానికి హానికరమైన దోషాలు 6 సంవత్సరాల తర్వాత వేధించవు. సంతతికి హాని కలిగించే వస్తు దోషాలు 4 సంవత్సరాల తర్వాత వేధించవు. మిగిలిన సామాన్యమైన దోషాలు, స్వల్ప దోషాలు 15 దినాల నుండి ఏడాది లోపునే వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా చూసి ఎటువంటి వస్తువులున్నా వాటి చెడు ఫలితాలు 9 సంవత్సరాల తర్వాత బాధించవు అన్న విషయాన్ని గమనించాలి. అంటే తప్పదు. ఏమిటంటే అసలు భాగస్వామి వలన మోసపోవడం చాలా మంచిదండి. ఆ కాశీ విశ్వేశ్వరుడు, జగన్మాత అయిన కాశీ అన్నపూర్ణ, కాశీ విశాలాక్షి కృపాకటాక్షాలు మీ అందరికీ, మీకు, మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే కాశీ వెళ్ళి అక్కడి నుంచి నైమిశారణ్యం కూడా వెళ్తారేమో. నైమిశారణ్యం, అక్కడి నుంచి అలా అయోధ్య. ఇప్పుడు మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం ప్రేమ, వివాహము మరియు కుటుంబం. భాగస్వామి వలన మోసపోవడం అంటే భాగస్వామి ఇచ్చిన కానుకలు, ప్రేమలేఖలు ఇటువంటివి దక్షిణ నైరుతి భాగంలో ఉండడం వలన ఈ సమస్యలు కలుగుతూ ఉంటాయి. భాగస్వామికి సంబంధించిన వస్తువులను వెంటనే దక్షిణ నైరుతి భాగం నుండి తీసేయాలి. అలాగే భార్యాభర్తలు విడిపోవడం వంటివి జరుగుతున్నప్పుడు నైరుతి భాగంలో అదే మొక్కలు ఉండడం వల్ల, అంటే ఆకుపచ్చని మొక్కలు ఉండడం వల్ల ఈ సమస్య ఏర్పడుతూ ఉంటుంది. దానివల్ల ఈ ఆకుపచ్చ చెట్లని అక్కడి నుంచి తొలగించి ఇరువురు అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్న ఫోటోని అక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు అంటే తూర్పు ఆగ్నేయంలో ప్రేమకు సంబంధించిన పుస్తకాలు, సుభాషితాలు ఉండడం వల్ల కొంత సమస్యలు వస్తూ ఉంటాయి. పుస్తకాల్లో సుభాషితాలు తొలగించి పశ్చిమ నైరుతి లేదా ఉత్తర వాయువ్యంలో ఉంచుకోవాలి. సంతానం సంతానంపై నిర్ణయం తీసుకోవడంలో వచ్చే సమస్యలుకి గృహంలో ఈశాన్యంలో తగ్గి ఉండడం, చిన్న పిల్లల ఫోటోలు తూర్పు ఆగ్నేయంలో ఉండడం వలన ఈ సమస్య సంతానంపై నిర్ణయం తీసుకోవడంలో వచ్చు సమస్యలు కలుగుతూ ఉంటాయి. వాస్తు పద్ధతిలో ఈ ఈశాన్య భాగంలో ఈశాన్యాన్ని పెంచుకోవాలి. పిల్లల ఫోటోలను తూర్పు ఈశాన్యం నుండి తొలగించేయాలి. ఇలాగా ఉత్తర వాయువ్యంలో మూత్రశాల ఉండడం, ఈశాన్యంలో పెద్దవారిని పూర్వీకుల ఫోటోలు ఉండడం వల్ల కూడా కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. వాస్తుశాస్త్రరీత్యా మూత్రశాలను సవరించడం లేదా నైరుతికి మార్చడం, ప్రేమ పక్షులు ఉన్న ఫోటోలను బొమ్మను నైరుతిలో ఉంచడం వల్ల బాగుంటుంది. వివాహేతర సంబంధాలు ఇది అందరికీ వర్తిస్తుంది, చాలామందికి. ఉత్తర వాయువ్యంలో ద్వారం ఉండడం లేదా ఆ దిశలో పెరగడం జరిగి ఉండొచ్చు. భార్యాభర్తల ఫోటోలను నైరుతిలో ఉంచాలి. ద్వారాన్ని వాస్తు పద్ధతిలో మూసివేయటం మంచిది. ఇంకా అత్తమామలు జోక్యం చేసుకుంటూ ఉంటారని బాధపడుతూ ఉంటారు అందరూ. వంటింట్లో ఎరుపు, నైరుతిలో నారింజ వర్ణం, నైరుతిలో మూత్రశాల, ఈశాన్యంలో చెత్త, వాయువ్యంలో భార్యకు సంబంధించిన వస్తువులు ఉండడం వల్ల ఈ సమస్య ఏర్పడుతూ ఉంటుంది. వాస్తు ప్రకారంగా ఈశాన్యం శుభ్రపరచడం, వాయువ్యంలో ఉన్న వస్తువులను తీసివేయడం మంచిది.
అంటే ఇక్కడ మీకు అంటే చాలామంది చాలా రకాలుగా అంటూ ఉంటారు. మనం మన ఒక్క విధానంలో వెళ్ళడం మంచిది. అలా వెళ్తే కనుక మనం మనం సరిదిద్దుకోవచ్చు, మనకు మనం సరిదిద్దుకోవచ్చు. ఇలా సరిదిద్దుకొని లబ్ధి పొందాలని ఆశిస్తున్నాను. వాస్తులో చాలా విషయాలు ఇమిడి ఉంటాయి. వాస్తులో చాలా విషయాలు అంటే మనం ప్రతి భాగానికి విశ్లేషించుకుంటూ ఉంటే చాలా రకాలుగా పలు రకాలైన ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు వాటిల్లినప్పుడు వాస్తుని సరి చేసుకోవడం మంచిది. వాస్తు అనగానే భయాందోళన గురి చేసే శాస్త్రం మాత్రం కాదు. ఈ విషయాన్ని అందరూ గమనించాలి, అందరూ గమనించాలి. ఇలా గమనించినప్పుడే మనం మన అభివృద్ధి అన్నది మనకి కనబడుతూ ఉంటుంది. మన అభివృద్ధి అన్నది మనకి కనబడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు అంతా వాస్తు గురించైనా అని అనుకుంటే అంతా వాస్తు గురించే, అంతా వాస్తు గురించే చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే కనుక మనం మన ఒక్క విధి విధానంలో ఆలోచించుకుంటే మనకి చాలా విషయాలు తెలుస్తాయి కాబట్టి తెలుస్తాయి. ఈ గృహవాస్తు అన్నది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుచేత ఇంపార్టెంట్ అంటే కనుక మనకి మంచి చెడులు తెలియజేయడానికి వాస్తు చాలా ఉపయోగపడుతుంది. సర్వోపయోగ్యమైనది వాస్తు.
ఈ శాస్త్రాన్ని తెలియజేసిన మూల పురుషులు మనకి భృగువు, అత్రి, వశిష్ఠుడు, విశ్వకర్మ, మనువు, నారదుడు, విశాలాక్షుడు, పురంధరుడు, బ్రహ్మపుత్రుడు, నందీశుడు, శౌనకుడు, గర్గుడు, వాసుదేవుడు, అనిరుద్ధుడు, శుక్రుడు, బృహస్పతి, అగస్త్యుడు. వీరందరూ కూడా మనకి వాస్తుశాస్త్రం గురించి మనకి చాలా తెలియజేశారు. మా చెల్లి పూజ సార్ ప్రజెంటు స్టేషన్లో. అమ్మా మీరు ఉషశ్రీ గారు, మీరు చెప్పింది నాకు పూర్తిగా అర్థం అవ్వలేదు, నాకు ఇంగ్లీష్ అంతగా రాదు కాబట్టి మీరు తెలుగులో పెట్టండి. మీరు తెలుగులో పెట్టండి అమ్మా, తెలుగులో పెడితే బాగుంటుంది. కాబట్టి తెలుగులో పెట్టండి దయచేసి. ఆమె పెళ్ళి అవుతుందా సార్? అమ్మా నేను ఇంకా ప్రశ్న భాగం కేసు వెళ్ళలేదమ్మా, ప్రశ్న భాగం కేసు వెళ్ళలేదు. వాస్తు గురించి చెప్తున్నాను, ప్రశ్న భాగం నుంచి ప్రశ్న భాగం కేసు ఇంకా వెళ్ళలేదు. రేపు మార్నింగ్ చెప్తానమ్మా. మీరు చిట్ చాట్ అన్నది రేపు మార్నింగ్ ప్రారంభిస్తాను. రేపు మార్నింగ్ తెలియజేయడం జరుగుతుంది. రేపు మార్నింగ్ ఒకసారి లైవ్లోకి రండి. అడుగుతున్నారు చాలామంది, ఏంటంటే గురువుగారి జాతకం రాస్తాను కానీ లేట్ అవుతుందని చెప్తున్నాను. లేట్ అవుతుంది, తప్పదు. ఏమిటంటే లేట్ ఎందుకు అవుతుంది అంటే కనుక మనకి ఒక పక్కన లైవ్ ప్రోగ్రాంలు చేసుకోవాలి, ఒక పక్కన వచ్చేది నా ఉదర పోషణార్థం వచ్చే రాబడి చూసుకోవాలి. అదమ్మా విషయం. ఇక స్టోర్ రూముల గురించి వస్తే దక్షిణ పడమర దిశలో స్టోర్ రూములు ధనధాన్య సమృద్ధికి నిలయాల కింద భావించాలి.
స్టోర్ రూము ఈశాన్యంలో శుభాల ప్రగతి శూన్యం అవుతుంది. స్టోర్ రూము నైరుతి ఉపగృహంలో నిత్య పురోగతి. ఆ ఇంటిలో ఆగ్నేయం వంటగదికి ఉత్తరాన ఉత్తమ ఫలితాలు స్థిరపడతాయి. ఆగ్నేయ స్థానాధిపతి అగ్ని. ఆయనతో చెలగాటలాడడం చాలా ప్రమాదకరం. ఆగ్నేయం మూల ఈశాన్యం వాయువ్యాల కన్నా పల్లంగా ఉండడం, నైరుతి కన్నా ఎత్తుగా ఉండడం మంచిది కాదు. తూర్పు దక్షిణ ఆగ్నేయాలు పెరగడం లేదా ఆగ్నేయ భాగం మూతపడడం, ఆగ్నేయంలో నూతులు గోతులు ఉండడం, తూర్పు ఆగ్నేయ నడక ఉండడం, పూర్తిగా ఆగ్నేయం లేకపోవడం, ఆగ్నేయం మూల మాత్రమే గృహం ఉండడం, ఇవన్నీ కూడా ఆగ్నేయ భాగపు దోషాల కిందే మనం పరిగణించాలి. ఈ దోషాల వల్ల, ఈ ఆగ్నేయ దోషాల వల్ల ఇంటి యజమాని భార్యను కోల్పోవడం కానీ, లేదా భార్య ఉండగా పరాయి స్త్రీతో అక్రమ సంబంధం, లేదా ఇద్దరు భార్యలతో వైవాహిక జీవితం కానీ జరుగుతూ ఉండాలి. Try it. ఇంటి యజమానురాలకి సంతతి కానీ, దత్తత బొచ్చుడు కానీ, అబార్షన్లు కానీ, పుట్టిన పిల్లలు చనిపోవడం కానీ, లేదా దొంగతనాలు కానీ, చెడు అలవాట్లకు కానీ లోను కావచ్చు. కోర్టు గొడవలు అంటే న్యాయ సంబంధమైన వ్యవహారాల్లో గొడవలు కానీ, లేదా జైలు శిక్షలు కానీ అనుభవించవలసిన పరిస్థితి రావచ్చు. గృహంలో అగ్ని ప్రమాదాల వలన ప్రాణ నష్టం కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం గృహ వాస్తుని బట్టి మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. అంటే పశ్చిమ దిశగా ఇంటి ముఖద్వారం ఉన్నప్పుడు మేడపై మెట్లు, మేడ మీదకి మెట్లు నిర్మించుకున్నప్పుడు అట్టి మెట్ల యొక్క ల్యాండింగ్ క్రింద గదులు వేసుకున్నప్పుడు అవి బిల్డింగ్ కన్నా తక్కువ ఎత్తులో ఉంటాయి కాబట్టి వాస్తు దోషమవుతుంది. కాబట్టి అలాంటి గదులు నిర్మించకూడదు. దక్షిణ ముఖద్వారం ఉన్న ఇంటికి దక్షిణ నైరుతి భాగంలో నిర్మించుకున్న మెట్ల క్రింద కూడా ఏ విధమైన కట్టడాలు, గదులు నిర్మించకూడదు. ఇంటికి వెలుపల తూర్పున మేడపైకి బాల్కనీ మీదుగా వెళ్ళడానికి నిర్మించుకున్న మెట్లకు తూర్పు వైపు బాల్కనీ వచ్చే మడత మెట్లు తిరిగేటప్పుడు స్థలం తక్కువ అయినచో ల్యాండింగు ఇంటి పారు తప్పి దక్షిణ ఆగ్నేయం పెరుగుతుంది, అయినా తప్పులేదు. అలాగే దక్షిణం వైపు మెట్లు వచ్చి బాల్కనీలోకి ప్రవేశించినప్పుడు స్థలం తగ్గి ల్యాండింగు పడమర నైరుతి పెరుగుతుంది, అయినను దోషం కాదు. మరియు పశ్చిమ వైపు బాల్కనీ పైకి వెళ్ళేటప్పుడు స్థలం తగ్గి ల్యాండింగ్ దక్షిణ నైరుతి పెరుగుతుంది, తప్పు కాదు. అలాగే ఉత్తరం వైపు బాల్కనీ మీదకి పోయినప్పుడు మడత మెట్లు వచ్చి ల్యాండింగు పశ్చిమ వాయువ్యం పెరుగుతుంది, దోషం కాదు. కానీ ఇలా పెరిగిన ల్యాండింగ్ క్రింద ఏ దిశల్లో బాత్రూము కానీ స్టోర్ రూము, కరెంటు మీటర్లు గదులు నిర్మించుకోకూడదు. దక్షిణ వరండాలో ఆగ్నేయ గదిలో స్త్రీలకు బాధల పాలు చేయు అంబుల పొద వంటిది. దక్షిణ వరండాలో నైరుతి స్త్రీలకు అర స్త్రీలకు క్షామతార. పశ్చిమ వరండాలో పడమర నైరుతి గదిలో పురుషులకి జీవన నిధి. పశ్చిమ వరండాలో వాయువ్యం అరపురుషుని అభివృద్ధి కప్పివేయు తెర లాంటిది. ఉత్తర వరండాలో వాయవ్యాన గది అతివల ఆర్థిక శుభాలకు అభివృద్ధి. తూర్పు వరండాలో ఈశాన్య గది పురుషుల పురోగతిని కృంగదీస్తుంది. నైరుతిలో ఉత్తర అభిముఖంగా ఉంచిన బీరువా పెరిగిపోవు సిరుల కరువ. నైరుతి తూర్పు ముఖంగా ఉంచిన బీరువాకు డబ్బు మందసం.
పెట్టె. నైరుతిలో తూర్పు ముఖంగా ఉంచిన బీరువాకు డబ్బు మందసం. గదికి పశ్చిమంలో తూర్పు ముఖంగా ఉంచిన బీరువా సిరులకు ప్రవేశం. ఆగ్నేయంలో హెచ్చుదొడ్డి అన్ని వ్యసనాలను చేర్చు బుడ్డి. ఉత్తర ఈశాన్యం హెచ్చుదొడ్డి అది సంపాదించు నీకు సిరుల బుడ్డి వంటిది. తూర్పు ఈశాన్యం హెచ్చుదొడ్డి గలవారు సాటి లేని కీర్తి ప్రతిష్టలు గడిస్తారు. అదండి విషయం. దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి చేరువ చేయడానికి షేర్ చేయమని కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇవాళ ఈరోజు ధనత్రయోదశి పర్వదినం, ధనత్రయోదశి పర్వదినం. ఈ సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, హితులకు, సన్నిహితులకు, ప్రతి ఒక్కరికి కూడా ధనత్రయోదశి పర్వదిన శుభాకాంక్షలు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు కూడా, మీకు కూడానండి. ఇప్పుడు నేను ఇంకా వీడియో చేసి అంటే నీరసంగా ఉంది కాబట్టి మళ్ళా రేపు లైవ్లోకి వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వందే దత్తం జగద్గురుం.